హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నెలలో అమలు చేయబోతున్న నాలుగు పథకాలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో ఒక పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వాయిదా పడడం జరిగింది. మరొక పథకానికి సంబంధించిన రైతులను గుర్తించేందుకు అర్హతలు కూడా విడుదల చేయడం జరిగింది. ఇందులో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి రైతుకు బ్యాంకుల ద్వారా లక్ష రూపాయల బ్యాంకులకు ఈ యొక్క పంట రుణాలు అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఈ యొక్క లక్ష రూపాయల రుణం మీకు కావాలనుకున్నట్లయితే ఎటువంటి అర్హతలు అనేది ఉండాల్సి ఉంటుంది అనే దానికి సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. దీనితో పాటుగా కస్టమ్ హైరింగ్ సెంటర్లను ఏర్పాటు చేయడంతో పాటు ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో వారికి కూడా వడ్డీ లేని రుణాలు అనేది అందజేయబోతున్నట్లు టోటల్ గా రైతులకు సంబంధించిన నాలుగు కీలక అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో ఒకదాని తర్వాత ఒకటి మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి ఫాస్ట్ అప్డేట్స్ తో పాటు ఫుల్ డీటెయిల్స్ మీకు కావాలి అనుకున్నట్లయితే ఇంకా మీరు viral vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. అది ఫాలో అనేది అయినట్లయితే ఇంకా ఫాస్ట్ అప్డేట్స్ నేను మీకైతే షేర్ చేస్తూ ఉంటాను. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే చాలా మంది అడుగుతున్నది ఏంటంటే ఈ యొక్క సంక్రాంతి కానుక కింద మనకు చాలా అంటే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించిన సమయంలో మనకు తెలియజేసింది ఏమిటంటే సంక్రాంతి కానుక కింద annadatha sukhibhava పథకానికి సంబంధించి అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన చివరి విడత పేమెంట్ అనేది రైతులకు సంక్రాంతికి కానుక కింద విడుదల చేస్తామని అప్పట్లో అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఆ సమయంలో ప్రస్తుతం ఉన్న కీలక అప్డేట్ ఏమిటంటే మనకు గతంలోనే తెలియజేయడం జరిగింది. మనకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఎప్పుడైతే విడుదల చేస్తారో ఆ విడతలో మనకు ఏ తేదీనైతే విడుదల చేస్తారో అదే రోజున అదే సమయానికి మనకు annadatha sukhibhava పథకానికి సంబంధించిన విడత పేమెంట్ కూడా విడుదల చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఉన్న అప్డేట్ ఏమిటంటే మనకు ఈ నెలలో అంటే సంక్రాంతి కానుక కింద ఈ యొక్క annadatha sukhibhava పథకానికి సంబంధించిన చివరి విడత పేమెంట్ అనేది రైతులకు విడుదల అనేది చేయట్లేదని నిన్నటి రోజున అచ్చెన్నాయుడు గారు ఒక అప్డేట్లు అయితే తెలియజేశారు. ఈ యొక్క annadatha sukhibhava పథకానికి సంబంధించిన చివరి విడత పేమెంట్ అనేది ఫిబ్రవరి నెలలో మనకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తరువాత విడత పేమెంట్ అనేది రాబోతున్నట్లు, అదే రోజున annadatha sukhibhava పథకానికి సంబంధించిన తర్వాత విడత పేమెంట్ కూడా మనకు ఫిబ్రవరి నెల మొదటి వారంలో కానీ లేదా చివరి వారంలో పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేశారు. అంటే ప్రస్తుతానికి ఈ యొక్క సంక్రాంతి కానుక కింద రైతులకు ఎటువంటి annadatha sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే వేయట్లేదు. మనకు ఫిబ్రవరి నెలలో మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వేడిపోతున్నట్లు ప్రస్తుతానికైతే తెలియజేశారు. ఇది టోటల్ గా ఈ యొక్క annadatha sukhibhava పథకానికి సంబంధించి. అలాగే ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు అనేది ప్రారంభం అనేది అయింది కాబట్టి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా అని కొంతమంది అయితే అడిగారు. మనకు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే దానికి ప్రస్తుతానికి ఇంకా అప్డేట్ అయితే రాలేదు. ఎందుకంటే మనకు ఈ యొక్క annadatha sukhibhava పథకానికి సంబంధించి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించిన చివరి విడత పేమెంట్ అనేది ఇంకొకటి ఉంది కాబట్టి ఈ చివరి విడత పేమెంట్ అనేది ఫిబ్రవరి నెలలో క్లోజ్ అనేది అయిపోతుంది కాబట్టి ఇది క్లోజ్ అనేది అయిన తర్వాత మాత్రమే తర్వాత సీజన్ నుంచి మనకు కొత్త రిజిస్ట్రేషన్లతో పాటు పాత రిజిస్ట్రేషన్లో ఎవరికైనా సరే ఆగిపోయేదానికి ఛాన్స్ ఉన్నట్లయితే ఇది మొత్తం క్లారిటీ అనేది చేసి అంటే క్లియర్ అనేది చేసి కొత్త రైతులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఇంకొక విడత పేమెంట్ అనేది పూర్తి అనేది అయ్యేంత వరకు కొత్త రిజిస్ట్రేషన్లు అయితే ఉండకపోవచ్చు.
అలాగే గతంలో విడుదల చేసిన వారికి సంబంధించి పేమెంట్ అనేది రాకపోయినా లేదా బ్యాంకుల్లో ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే వెంటనే రైతు సేవా కేంద్రాల్లో అప్డేట్ అనేది ఇవ్వాలని కూడా తెలియజేశారు. దీనితో పాటుగా ఎవరైనా సరే వాస్తవ సాగుదారులు అంటే పంట పొలాలు కలిగి ఉండి ప్రస్తుతం రైతుల్లో ఎవరైనా సరే annadatha sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ పడుతున్న వారిలో మరణించినట్లయితే వారికి సంబంధించిన కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా సరే అందులో కనుక ఉన్నట్లయితే వారి యొక్క వివరాలు అనేది రైతు సేవా కేంద్రాల్లో అప్డేట్ కనుక చేసుకున్నట్లయితే తర్వాత పేమెంట్ అనేది ఆ యొక్క రైతు బ్యాంక్ ఖాతాలో వేయబోతున్నట్లు కూడా తెలియజేయడం జరిగింది. ఇది annadatha సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఫిబ్రవరి నెలలో విడుదల చేయబోతున్న పేమెంట్ కి సంబంధించి. ఇకపోతే మనకు కౌలు రైతులకు సంబంధించి కూడా గతంలో annadatha సుఖీభవ పథకానికి సంబంధించి అయితే తెలియజేశారు. రెండు విడతలో మనకు రెండో విడత మూడో విడతలో కలిపి పదివేల రూపాయల చొప్పున టోటల్ గా ఇరవై వేల రూపాయలు అనేది రెండో విడత మూడు వేల మూడో విడతలో విడుదల చేస్తామని అయితే తెలియజేశారు. అయితే సిసిఆర్సి కార్డులు పూర్తిగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి రైతుకు ఇంకా అనేది అందలేదని వాటన్నింటినీ కూడా వెంటనే అందజేసే విధంగా చర్యలు చేపట్టాలని ఇప్పటికే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క కౌలు రైతులు అందరికీ సంబంధించి సొసైటీల ద్వారా అంటే కౌలు రైతులకు సొసైటీల ద్వారా లక్ష రూపాయల రుణాన్ని అయితే అందజేయబోతున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా సిసిఆర్సి కార్డు కలిగిన రైతు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతును కౌలు రైతుగా గుర్తించి వారికి లక్ష రూపాయల చొప్పున రుణాన్ని అయితే అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి తాజాగా విడుదల చేసిన కీలక అప్డేట్ లో కొన్ని అర్హతలు కనుక చూసుకున్నట్లయితే మార్గదర్శకాలు కూడా ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. బ్యాంకుల ద్వారా రుణాలు అనేది తీసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా కౌలు రైతులకు పంట సాగు హక్కు పత్రాలు అంటే సిసిఆర్సి కార్డు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. కౌలు గుర్తింపు కార్డు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. కౌలు గుర్తింపు కార్డు అనేది లేకపోయినట్లయితే ఆ యొక్క రైతును కౌలు కౌలు రైతుగా గుర్తించరు కాబట్టి వారికి ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది అయితే రాదు. ఖచ్చితంగా కౌలు గుర్తింపు కార్డు ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఇందులో ఎలిజిబిలిటీ అనేది అయితే రావడం జరుగుతుంది. అలాగే ఆ యొక్క సొసైటీ పరిధిలో తప్పనిసరిగా నివాసం అనేది ఉండాల్సి ఉంటుంది. సొంత నివాసం కలిగి కనుక ఉన్నట్లయితే అంటే మీరు అక్కడే పక్కాగా ఇల్లు అనేది కట్టుకుని ఉండి అక్కడే కనుక నివసిస్తూ ఉన్నట్లయితే ఆ యొక్క రుణాల మంజూరులో ప్రాధాన్యత అనేది ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్ అయితే ఇచ్చారు. కౌలు చేస్తున్న రైతులకు సంబంధించి భూమి ఎంత మేర ఉండాలంటే మీరు ఒక ఎకరా కన్నా ఎక్కువ భూమి అనేది తీసుకుని కౌలు కనుక చేస్తున్నట్లయితే ఆ యొక్క రైతును మాత్రమే ప్రాధాన్యత అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ యొక్క రైతును మాత్రమే ఎలిజిబిలిటీలోకి అయితే తీసుకోవడం జరుగుతుంది. ఒక ఎకరా కన్నా తక్కువగా కనుక మీరు ఈ యొక్క కౌలు కనుక చేస్తున్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది రాదు. ఒక ఎకరాకి మించి మాత్రమే మీరు ఈ యొక్క కౌలు అనేది చేస్తున్నట్లయితే మాత్రమే మీకు ఎలిజిబిలిటీ అనేది అయితే రావడం జరుగుతుంది. రైతులు వ్యక్తిగత స్థాయిలో కానీ లేదా సంఘంగా ఏర్పడినది అంటే ఒక రైతుగా ఏర్పడి కానీ లేకపోతే ఇద్దరు ముగ్గురు రైతులు కలిసి కనుక ఈ యొక్క సాగు కనుక చేస్తున్నట్లయితే కౌలు కనుక చేస్తున్నట్లయితే అందరూ కలిసి కూడా ఈ యొక్క రుణానికి అప్లై అనేది చేసుకునే విధంగా కూడా మార్గదర్శకాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కొన్ని రకాల భూములకు సంబంధించిన పేర్లు అనేది తొలగించడం జరిగింది. అంటే కొన్ని రకాల భూములను మాత్రం ఇందులో హోల్డ్లో పెట్టడం జరిగింది లేదా తొలగించడం జరిగింది. ఈ యొక్క భూముల్లో అసైన్ భూములు అలాగే డి డీకేటీ భూములు ఏదైతే సాగు చేస్తున్న రైతులు ఉన్నారో ఆ యొక్క రైతులను అయితే మినహాయించడం జరిగింది. ఆ యొక్క అసైన్ భూముల్లో వ్యవసాయం అనేది చేస్తున్నా లేకపోతే డీకేటీ పట్టా భూముల్లో మీరు వ్యవసాయం అనేది చేస్తూ ఉన్న కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఇన్ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా రైతులకు లక్ష రూపాయల వరకు మాత్రమే ఈ యొక్క రబీ సీజన్కి సంబంధించిన రుణాలు అనేది అయితే మంజూరు చేయబోతున్నారు. ఈ యొక్క జాబితాను సొసైటీల వారీగా లబ్ధిదారులను గుర్తించి వారికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సహకార బ్యాంకుల్లో ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా కౌలు రైతులకు ఈ యొక్క రుణాన్ని అయితే మంజూరు అనేది అయితే చేయబోతున్నారు. మిగిలిన రైతులు ఎవరికైనా సరే ఇంకా సిసిఆర్సి కార్డులు కనుక జారీ అనేది చేయకపోయినట్లయితే వెంటనే మరొకసారి ప్రారంభించి అర్హత కలిగిన ప్రతి రైతుకు ఈ యొక్క సీజన్కి సంబంధించి మరొకసారి అంటే ఈ యొక్క రబీ సీజన్కి సంబంధించి సిసిఆర్సి కార్డులు జారీ చేసే విధంగా అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఇది రెండో అప్డేటు. ఇక మూడో అప్డేట్ ఏమిటంటే మనకు ప్రకృతి వ్యవసాయం లేదా సేంద్రియ వ్యవసాయం చేస్తున్న రైతులను కూడా గుర్తించి ఈ యొక్క రైతులను ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో ఆ యొక్క రైతులకు వడ్డీ లేని రుణాలను అందజేయాలని, ఒకవేళ రైతుకు ఎలిజిబిలిటీ అనేది వచ్చినా లేదా ఇందులో పేరు అనేది లేకపోయినట్లయితే కనీసం తక్కువ వడ్డీకి రుణాలు అందజేసే విధంగా కూడా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అంటే అర్హత కనుక ఉన్నట్లయితే వడ్డీ లేని రుణాలు, అది కనుక కుదరకపోయినట్లయితే తక్కువ వడ్డీకే బ్యాంకుల ద్వారా రుణాలు అందజేసే విధంగా కూడా చర్యలు అనేది అయితే చేపట్టబోతున్నారు. ఇది మూడో అప్డేటు. ఇకపోతే నాలుగో అప్డేట్, ఫైనల్ అప్డేట్ ఏమిటంటే కస్టమ్ హైరింగ్ సెంటర్స్ అంటే రైతులకు ఈ యొక్క వ్యవసాయానికి అవసరమైన పరికరాలు ఏవైతే ఉన్నాయో ట్రాక్టర్లు కావచ్చు, ట్రాక్టర్లకు అవసరమైన అంటే దుక్కి దున్నడానికి అవసరమైన ఈ యొక్క పనిముట్లు కావచ్చు, లేదా పిచికారీ చేయడానికి అవసరమైన స్పేర్లు కావచ్చు, లేదా పిచికారీ చేయడానికి అవసరమైన డ్రోన్లు కావచ్చు, ఇటువంటివన్నీ చేసుకోవడానికి కస్టమ్ హైరింగ్ సెంటర్లకు ఒక్కొక్క హైరింగ్ సెంటర్కు ఇరవై లక్షల రూపాయల చొప్పున విడుదల చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో మొదటి విడతగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మూడు వందల చోట్ల కస్టమ్ హైరింగ్ సెంటర్లను ఏర్పాటు చేయబోతున్నట్లు అప్డేట్ ప్రస్తుతానికైతే రావడం జరిగింది. ఇందులో ఒక్కొక్క రైతు కానీ లేదా రైతులు గుంపుగా ఏర్పాటు అనేది చేసుకుని ఈ యొక్క కస్టమ్ హైరింగ్ సెంటర్లను ఏర్పాటు అనేది చేసుకున్నట్లయితే ఇందులో ఈ యొక్క పరికరాలు అందజేయడం ద్వారా అంటే రెంట్కి అనేది ఇవ్వడం ద్వారా మార్కెట్లో ఉన్న ధరల కన్నా తక్కువ ధరకి అద్దెకు ఇచ్చే విధంగా ఈ యొక్క కస్టమ్ హైరింగ్ సెంటర్లను ఏర్పాటు అనేది అయితే చేయబోతున్నారు. రైతులకు అవసరమైన ఈ యొక్క పరికరాలను ఎప్పటికప్పుడు తప్పనిసరిగా అధికారులు పర్యవేక్షించి అర్హత కలిగిన రైతులను గుర్తించి వారికి ఈ యొక్క సెంటర్ను ఏర్పాటు చేసుకునే విధంగా కూడా చర్యలు అనేది అయితే చేపట్టబోతున్నారు. ఇవి టోటల్గా మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతానికి రైతులకు సంబంధించి తీసుకున్న నాలుగు కీలక అప్డేట్స్కు సంబంధించి మనకు ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే ముందుగా రాబోతున్న అప్డేట్ ఏమిటంటే మనకు వచ్చే నెలలో ఈ యొక్క annadatha sukhibhava అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన చివరి విడత పేమెంట్ మనకైతే రాబోతుంది. ఈ యొక్క సంక్రాంతి కానుక కింద ఎటువంటి పేమెంట్ అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలు అయితే వేయట్లేదు. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu YouTube channel subscribe చేయడంతో పాటు టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అనేది అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.